కొత్తగా పెళ్లైన జంట హనీమూన్కొచ్చింది. మామూలుగా అయితే ఆ ఇద్దరే మరో ప్రపంచంలా గడపాలి. కానీ అక్కడ జరిగింది వేరు. అసలు షిల్లాంగ్ ప్రయాణమే ఓ బిగ్ మర్డర్ ప్లాన్. అక్కడికి వెళ్ళినప్పటి నుంచి తన మొమెంట్స్ ని ఎప్పటికప్పుడు కిల్లర్ గ్యాంగ్ కి చేరవేస్తూనే ఉంది సోనం. గౌహతిలోని కామాఖ్య ఆలయాన్ని సందర్శించిన తర్వాత హంతకులు ఆ జంటను అనుసరించారు. సోనం తామున్న లొకేషన్ ని ఎప్పటికప్పుడు కిరాయి గ్యాంగ్ కి పంపిందని షిల్లాంగ్ పోలీసులు కన్ఫర్మ్ చేసుకున్నారు. లొకేషన్ షేరింగ్ ఆధారాలను సేకరించారు. సోనం, రాజ్ కుష్వాహా కలిసే రఘువంశీ హత్యకు ప్రణాళిక రచించారు. దాన్ని అమలు చేసేందుకు కొంతమంది కిరాయి రౌడీలను మాట్లాడుకున్నారు. రాజ్ కుష్వాహా మేఘాలయకు వెళ్లకుండానే సోనంతో ఫోన్లో టచ్ లో ఉండి మర్డర్ ప్లాన్ అమలు చేశాడు. పథకం ప్రకారం చిరపుంజికి వెళ్లాక రఘువంశీని నిర్మానుష్య ప్రాంతానికి తీసుకువెళ్లింది సోనం. అప్పటికే అక్కడ కాచుకుని కూర్చున్న నిందితులు రఘువంశీపై దాడి చేసి హతమార్చారు. రక్తపు మడుగులో పడున్న భర్త పర్సు నుంచే డబ్బు తీసి వారికిచ్చింది సోనం. తర్వాత సోనంతో పాటు ముగ్గురు నిందితులు గౌహతికి వెళ్లిపోయారు. అక్కడి నుంచి ఎవరి దారిలో వాళ్లు వెళ్లిపోయారు. తన స్నేహితులతో మర్డర్ ప్లాన్ అమలు చేసిన రాజ్ కుష్వాహా ఏమీ ఎరగనట్లే నాటకమాడాడు. రఘువంశీ అంత్యక్రియల్లో కుష్వాహా పాల్గొన్న వీడియోను మృతుడి సోదరి ఎక్స్లో పోస్ట్ చేశారు. రఘువంశీ మృతదేహాన్ని గుర్తించాక దాన్ని ఇండోర్కి తరలించేందుకు ఏర్పాటు చేసుకున్న నాలుగు వాహనాల్లో ఒక వెహికల్ ని సోనం ప్రియుడే నడిపాడు. అంత్యక్రియల్లో పాల్గొనడమే కాకుండా సోనం తండ్రిని కూడా అతడు ఓదార్చాడు. ఈ హత్యలో తనకెవరూ అనుమానించకుండా రఘువంశీ కుటుంబానికి విధేయుడ్లా నటించాడు మర్డర్లో మర్డర్ మాస్టర్ మైండ్. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన రాజా రఘువంశీ మర్డర్ కేసులో నాలుగో నిందితుడు పోలీసులకు చిక్కాడు. ఇప్పటికే సోనం ప్రియుడైన మాస్టర్ మైండ్ రాజ్ కుష్వాహాతో పాటు ముగ్గురిని అరెస్ట్ చేసిన పోలీసులు నాలుగో నిందితుడు ఆనంద్ కుర్మీని మధ్యప్రదేశ్లో అదుపులోకి తీసుకున్నారు. నిందితులంతా ఒకరికొకరు పరిచయస్తులేనంటున్నారు పోలీసులు.
है और अभी इसको बीना के पास से उसको हिरासत में लिया गया था और उसको गिरफ्तार कर लिया गया है। केस कराया जाकर जितने दिन का ट्रांजिट रिमांड मिलता है उसके आधार पर शिलोंग पुलिस यहाँ से फिर चारों आरोपियों को लेकर रवाना होगी और फिर उसके बाद शिलोंग में जाके उनकी इन्वेस्टिगेशन होगी।
ये आनंदपुर
ये सब आपस में एक दूसरे को जानते हैं। ये राज के ये तीनों फ्रेंड हैं और ये तीनों लगातार, और एक जिसमें कि राज जो है वो अकाउंटेंट का काम करता है और दूसरा जो विशाल है वो ये इनके यहीं काम करता था जो हाँ ये उनके यहाँ काम करता है।
कहाँ पे करता था ये? सोनम के
जो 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 विशाल चौहान है, विशाल चौहान एक्चुअली विशाल चौहान का बी बीकॉम की स्टडी कर रहा है, आर बी महेश्वरी जो कॉलेज है उसमें सेकेंड ईयर का छात्र है।
विशाल आप।
इसके अलावा जो तीसरा आकाश है वो बेरोजगार है और चौथा जो जो आनंद आनंद है जिसको लेकर आए वो भी स्टडी कर रहा है, लगभग फर्स्ट ईयर में है। तो कुल मिलाकर इनका कोई भी क्रिमिनल रिकॉर्ड नहीं है, पृष्ठभूमि कोई आपराधिक।